ఈనాటి మాట, మంచి వ్యక్తిత్వం ఉండాలి అని అంటే దీనికి పదిహేడు సూత్రాలు ఉన్నాయి. ఎప్పుడూ విలువలో విలువ లేని చోట మాట్లాడవద్దు. రెండవది, గౌరవం లేని చోట అక్కడ కొంతసేపు కూడా నిలబడకు. ప్రేమ లేని చోట ఎన్నటికీ ఏ ఆశ పడకు. నీకు నచ్చని, ఇష్టం లేని విషయానికి అస్సలు సమ అసలు క్షమాపణ చెప్పకు. నీవు మెచ్చని వాటికి సంజాయిషీలు సంజాయిషీలు ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. నిర్లక్ష్యం ఉన్న నిర్లక్ష్యం ఉన్న చోట ఏ విషయాన్ని వ్యక్తపరచకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి నీకున్నటువంటి ఆత్మను చంపుకొని ఉండకు. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. చులకనగా చూసే చోట నీవు చొరవ ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు చూపకు. జాలిపడి ఇచ్చే పలకరింపు నీకు ఎప్పుడూ చూడకు. అనగా జాలిపడి నిన్ను పలకరిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు జాలితో మాత్రమే పలకరిస్తారు, అభిమానంతో కాదు అని అనుకో. భారం అనుకునే చోట నీ మనసులో ఉన్నటువంటి కష్ట సుఖాలను వాళ్ళతో పంచుకోకు. దూరం మనల్ని తోసేసిన చోట నీవు మాత్రం ఎప్పుడు ప్రయత్నించుకో దగ్గర అవ్వడానికి. నిజాయితీని నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఆగకు. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరేదీ లేదని భ్రమ ఎట్టి పరిస్థితుల్లో పడకు. ఎదురు చూడని ఇంటికి పిలిచినా నీవు వెళ్ళకు. నీది కానిదేది నిన్ను తినేసేంత ప్రేమ అభిమానం ఏది పెంచుకో. నీది కానీ దేని మీద నిన్ను తినేసేంత ప్రేమగా అభిమానంతో ఏది వాళ్ళ మీద పెంచుకోకు. కష్టాన్నైనా నష్టాన్నైనా నీవు భరించు. అంతేగాని మనతో నటిస్తూ మన హీనాన్ని వాళ్ళు పరిశీలన చేస్తూ ఉంటారు, వెటకారంగా మాటలు ఆడుతూ ఉంటారు. కానీ అది మనం అర్థం చేసుకుంటే ఎంతో దూరం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. డబ్బున్నంతకాలం మనతో స్నేహంగా, ప్రేమగా, అభిమానంగా ఉంటారు. ఎప్పుడైతే ఆ డబ్బు చేజారిపోతుందో అప్పుడు నీవు వాళ్ళకి పేదవాడిగా కనపడితే చాలు, నిన్ను గౌరవించరు, నిన్ను అభిమానించరు, పైకి మాత్రం పిలుస్తూ ఉంటారు. అందుకే ఇలాంటి వాటిని గమనిస్తూ నీవు ముందుకు సాగితేనే ఎప్పటికో ఒకప్పటికి మంచి రోజులు వస్తాయి. మనం తప్పకుండా మళ్ళీ మనుషులుగా సమాజంలో గుర్తింపు కూడా తీసుకొస్తుందని నా ఈ సూక్తిని మీకు తెలియచేశాను. ఇది నచ్చిన మీరంతా నాపై ప్రేమ చూపుతూ ఈ ఛానల్ని మరికొంచెం అభివృద్ధి చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అని, లైక్ చేస్తారని నేను మనసారా భావిస్తూ శుభం భూయాత్.